Hello guys, welcome. So మీరు కానీ చూసినట్లయితే Neirobotలో నేను చాలా కాలం పాటుగా నేను మైనింగ్ చేస్తున్నాను, క్లౌడ్ మైనింగ్. దీనిలో భాగంగా bitcoin two thousand five hundred giga hash per second స్పీడ్తో నేను మైన్ చేయడం జరుగుతుంది. సో రీ దాదాపుగా ఒక నెల పైనే నాకు యాక్సెస్ దొరకలేదు. సో ఫ్రీ సర్వీస్ మీద మినిమం ఎంతో కొంత పే చేయాలని ఇలా బ్లాక్లో ఉంచారు. ఇది వాళ్ళు రిలీజ్ చేశారు. సో చూస్తుంటే zero point zero one zero two double nine seven నాకు అంత మైన్ అయింది. సో అసలు ఇది ఎంత వస్తుందో చూద్దాం ఒకసారి. బీటీసీ టు ఐఎన్ఆర్ కొడదాం. ప్రస్తుతానికి మనకి ఒక బీటీసీ వచ్చి కోటి పదిహేను లక్షల మూడు వేల రెండు వందల యాభై రెండు రూపాయలు ఉంది. సో ఇప్పుడు మనం ఒకసారి ఇందులోకి వద్దాం. ఇక్కడ చూసుకుంటే కనుక జీరో పాయింట్ ఇది కాపీ చేయడం నా ఉంది, కాపీ చేశాను. సో ఇక్కడ చూద్దామండి. ఇక్కడ నేను బీటీసీ ప్లేస్లో పేస్ట్ అవ్వట్లేదా సరే, zero point double zero one zero two one zero two double nine eight చేస్తాను. So zero point double zero one zero two one zero two double nine. So మనం చూసినట్లయితే నేను ఒక పదివేల రూపాయలు విలువ చేసే బిట్ కాయిన్ అయితే ఇప్పటి వరకు మైన్ చేశానండి. సో ఇందులో నేను ఒక ఐదు వేలు మాత్రం నేను తిరిగి రీఇన్వెస్ట్ చేస్తాను. సో మనం ఇందులో అంతా చేయక్కర్లేదు, నేను zero point zero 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 five చేస్తాను. సో ముందర దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం బ్యాలెన్స్. ఓకేనండి, yes, transfer B T C. B T C transfer అయిపోయింది. సో మనం చూసుకుంటే దానికి వాల్యూ ఎంత వచ్చిందంటే one hundred and twenty U S dollars నాకు ట్రాన్స్ఫర్ అయిందండి. సో ఇప్పుడు నేను హ్యాషింగ్ పవర్లోకి వెళ్ళి బిట్ కాయిన్ నేను ఫిఫ్టీ డాలర్స్ వాల్యూ చేసే బిట్ కాయిన్ని నేను పర్చేస్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫిఫ్టీ గిగా హ్యాష్కి ఎంత పడుతుంది? టెన్ యూఎస్డిటీ పడుతుంది. త్రీ సెవెంటీ ఫిఫ్టీన్, ఫైవ్ హండ్రెడ్కి ట్వంటీ, థౌజండ్కి ఫార్టీ. సో మనం ఫార్టీ యూఎస్డిటీ వాడతాం, బిట్ కాయిన్ వాడదాం. సో బిట్ కాయిన్ అయితే త్రీ ఫోర్ వస్తుంది, టూ ఫైవ్కి ఎయిట్ సిక్స్కి వెళ్ళిపోతుంది కాబట్టి నేను థౌజండ్ యాడ్ చేసుకుంటాను. సో మనం దీని ప్రకారం చూస్తే first thirty four three zero point zero zero triple zero three four seven zero five B T C అవుతుంది. కన్ఫర్మ్ చేసేద్దాం. ఇప్పుడు దీని ప్రకారం మనకి అంతకు ముందర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా, ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. బట్ నేను ఇంకా కొంచెం ఖర్చు పెట్టచ్చు. సో మళ్ళీ హ్యాషింగ్ పవర్లోకి వెళ్తాను. ఈసారి బిట్ కాయిన్లో నేను బిట్ కాయిన్ తీసుకుంటాను. మన దగ్గర ఇంకా ఎంత ఉంది? Six four six nine four double four zero ఉంది. సో ఇందులో నేను ఫోర్ కాకుండా టూ ఫిఫ్టీ తీసుకుంటే నాకు ఎయిట్ సిక్స్ అలా అవుతుంది. త్రీ సెవెంటీ ఫైవ్ తీసుకుంటే ఇందులో నుంచి ఫైవ్ సెవెన్. సో నేను ఇంకొక three seventy five five hundred తీసుకుంటే మనకి వన్ సెవెన్ వెళ్ళిపోతుంది. సో మనం ప్రస్తుతానికి త్రీ సె టూ ఫిఫ్టీ సరిపోతుంది. సో టూ ఫిఫ్టీ నేను పర్చేస్ చేస్తాను. సో కన్ఫర్మ్ పర్చేస్ చేసి మీద కొట్టాను. సో ఇప్పుడు ఇంకొక two fifty mega hash per second giga hash per second speed add అయింది. సో ఇప్పుడు నా దగ్గర three thousand seven hundred and fifty giga hash per second ఉంది. ఈ వీడియో అయ్యేలోపు అది ఎంత మైన్ చేస్తుందో చూద్దాం. ఓకే, ఆన్ చేస్తాను. ఇప్పుడు బీటీసీ మైనింగ్ స్టార్ట్ అయిపోయింది. సో ప్రస్తుతానికి ఫాస్ట్గానే కదులుతుంది. సో నెక్స్ట్ ట్రాన్కి వద్దామండి. ట్రాన్ వచ్చి one hundred and thirty seven Tron అయితే నేను మైన్ చేశాను. సో దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ట్రాన్ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీని టోటల్ వాల్యూ ఫిఫ్టీ డాలర్స్కి వచ్చిందండి ఇప్పుడు. సో ఇందులో నేను twenty five dollars reinvest reinvest చేస్తాను. సో హ్యాషింగ్ పవర్లోకి వెళ్తాను. ట్రాన్ మీద క్లిక్ చేశాను. ట్రాన్ కరెన్సీనే వాడాను. ఇక్కడ నాకు టూ హండ్రెడ్ గిగా హ్యాష్ కావాలంటే నాకు ఫోర్టీన్ టీఆర్ఎక్స్ కావాలి. సో ఇందులో సగం అనుకుంటే ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్లో ఇప్పుడు ఫిఫ్టీ డాలర్స్కి వచ్చింది కాబట్టి సెవెంటీ టూ సెవెంటీ టూ వరకు నేను ఖర్చు పెట్టచ్చు. చూద్దాం. Twenty eight, forty three, fifty seven, డైరెక్ట్గా సిక్స్టీన్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది కాబట్టి నేను ఫిఫ్టీ సెవెన్ తీసుకుంటాను. Eight hundred giga hash per second స్పీడ్ని purchase చేస్తాను. సో పర్చేస్ చేశాను. సో అంతకు ముందరన్న దాంతో పోలిస్తే ఇప్పుడు నా Tron two thousand six hundred giga hash per second అయింది. ఎందుకంటే ఇందాక ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. ఇంకొక టూ హండ్రెడ్ పర్చేస్ చేద్దాం. Again go to hashing power Tron, ఒక టూ హండ్రెడ్ మనం పర్చేజ్ చేద్దామండి. ట్రాన్లో సరిపోతుంది. సో పర్చేస్ చేసాను. దీంతో ఇప్పుడు నా Tron mining power two thousand eight hundred giga హ్యాష్గా వచ్చింది. సరే, ఇంకా సరిగ్గా చూసుకోలేదనుకుంటా, మళ్ళీ హ్యాషింగ్ పవర్ ఒకసారి చెక్ చేసి చూద్దాం. Tron on balance oh seventy two T R X ఉంది. So two thousand eight hundred అయినా నేను సరిగ్గా చూసుకోలేదా? సరే, సో ఉన్నంతలో మైన్ చేద్దామండి. సో నేను two thousand six hundred two హండ్రెడే కలిపాను. సో మైన్ చేద్దాం. సక్సెస్ఫుల్ అయింది, స్టార్ట్ అయింది. నెక్స్ట్ లైట్ కాయిన్కి వచ్చేటప్పటికి జీరో పాయింట్ జీరో ఎయిట్ వరకు వచ్చింది. డోజ్ మాత్రం ట్వంటీ సిక్స్ డోజెసే వచ్చినాయి కాబట్టి ఫస్ట్ డోజ్ ట్రాన్స్ఫర్ చేసుకుంటా. డోజ్ కాయిన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇప్పుడు నా దగ్గర ట్వంటీ ఫైవ్ డాలర్స్ వాల్యూ చేసే టీఆర్ఎక్స్, ఒక సెవెంటీ డాలర్స్ వాల్యూ చేసే బిట్ కాయిన్ ఉన్నాయి. So Doge forty three Doge ఉన్నాయి, ఒక ట్వెల్వ్ డాలర్స్ నా దగ్గర ఉంది. సో ఇందులో నేను డోజ్లో ఇప్పుడు మనం ట్వెల్వ్ డాలర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఫైవ్ డాలర్సే నేను ఖర్చు పెట్టగలను. సో కాబట్టి ఇందులో ఫైవ్ డాలర్స్ ఖర్చు పెడదాం డోజ్ కాయిన్. సో ఫార్టీ త్రీలో నేను ఇంత ఖర్చు పెడుతున్నాను, అంటే జస్ట్ ఒక టెన్ మెగా హ్యాష్ మాత్రమే పెంచుతున్నాను. పర్చేస్ చేస్తున్నాను, పర్చేస్ చేశాను. సో అంతకు ముందర డోజ్తో పోలిస్తే ఇప్పుడు ఫార్టీ అయ్యింది. ఓకేనా, డోజ్ మైనింగ్ స్టార్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ లైట్ కాయిన్ మైనింగ్, ఇది twenty mega hash per second స్పీడ్తో ఉంది. దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను బ్యాలెన్స్.
బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అయ్యింది. సో లైట్ కాయిన్ వచ్చేటప్పటికి ఇప్పుడు నా దగ్గర ఎంత ఉందంటే point one double two four double four six zero five ఉంది. Thirteen dollars thirteen point nine dollars అంటే థర్టీన్ డాలర్స్, ఇంకా నైన్ పాయింట్ నైన్ పక్కన పక్కన పెడితే. సో ఇందులో కూడా నేను ఫైవ్ డాలర్స్ అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. చూద్దామండి. లైట్ కాయిన్లో ఫైవ్ డాలర్స్ అంటే మినిమమ్ ఎంత వస్తుందండి? ట్వంటీ మెగా హ్యాష్ వస్తుంది. సో ఎంత ఖర్చు అవుతుందండి మనకు? మన దగ్గర పాయింట్ వన్ టూ ఉంది, అందులో ఎంత ఖర్చు అవుతుంది. సో కన్ఫర్మ్ చేశాను. So forty mega hash per సెకండ్కి వచ్చింది. ఇప్పుడు లైట్ కాయిన్ డోజ్ కాయిన్ రెండు కూడా సేమ్ మైనింగ్ పవర్తో వెళ్తున్నాయి. ఒక ట్రాన్ మాత్రం two thousand eight hundred giga hash per సెకండ్తో వెళ్తుంది. తర్వాత three thousand seven hundred fifty giga hash per second తోటి బిట్ కాయిన్ వెళ్తుంది. మీరు చూసినట్లయితే ఆల్రెడీ పన్నెండు బీటీసీలు అయితే నాకు వచ్చినాయి. పన్నెండు పాయింట్ ట్వెల్వ్ సతోషిస్ వచ్చినట్టు అండి. సరే, అది పక్కన పెడితే మన హిస్టరీలోకి చూద్దాం. హిస్టరీలో ఇవాళ మనం ఏం ఖర్చు పెట్టామని చూపిస్తుంది. చూసుకుంటే నేను డోజ్ కనుక టీఆర్ఎక్స్ కనుక చూసుకున్నట్లయితే ఒక eight hundred two two hundred so నేను ఖర్చు పెట్టడం జరిగింది. సో థౌజండ్ గిగా హ్యాష్ని ఖర్చు పెట్టాను. ఓకేనండి. మనకు ఆల్మోస్ట్ లాస్ట్ పేజీకి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే కనుక నేను ఫస్ట్ టీఆర్ఎక్స్కి ఫోర్ హండ్రెడ్ గిగా హ్యాష్ పెట్టాను. తర్వాత టీఆర్ఎక్స్కి two hundred giga hash T R X పడాను, సిక్స్ హండ్రెడ్ అయింది. తర్వాత మళ్ళీ ఒక టూ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి అయ్యాను. మళ్ళీ ఒక టూ హండ్రెడ్ పే చేశాను, అక్కడ థౌజండ్ అయ్యింది. మళ్ళీ తర్వాత టీఆర్ఎక్స్ నేను పర్చేస్ చేయలేదు, ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అంతే. సో మళ్ళీ ఒక టూ హండ్రెడ్ అక్కడ థౌజండ్ గిగా హ్యాష్ వెళ్ళింది. తర్వాత మళ్ళీ ఇదిగో T R X eight hundred eighteen hundred ఇక్కడ చూపిస్తుంది, టూ థౌజండ్ వరకు చూపిస్తుంది. సో మనం ఇంకా మంచిగానే బాగానే అర్న్ చేసాము. సో సరిగ్గా అంటే పాత ముందర ఇంకా ఉన్నట్టుంది. సో ఒక ఆరు షీట్స్ అయితే మనకి చూపించింది.
ఇలా మీరు మైన్ చేసుకోవచ్చు. కాకపోతే నేను దాదాపుగా వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశాను. స్లోగా స్లోగా నాకు ఓన్లీ టీఆర్ఎక్స్ డోజ్ మైనింగ్తో బిట్ కాయిన్ మైనింగ్తోనే స్టార్ట్ చేశాను. అనుకోకుండా ఇక్కడ వరకు వచ్చింది. మీరు కూడా స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు కూడా బెనిఫిట్స్ వస్తాయి. ఇంకా మైన్ చేయొచ్చు. బీటీసీ వాడదాం. టోటల్గా నా దగ్గర ఎంత ఉందో చూద్దాం. సో ప్రస్తుతానికి నా దగ్గర zero point zero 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 nine six five two one, so అంత బ్యాలెన్స్ అయితే నా దగ్గర ఉంది బీటీసీ వర్త్. అది పెద్ద ఎక్కువేమీ కాదు, రఫ్లీ కాన్స్టిట్యూట్స్ చాలా తక్కువ. చూద్దాం ఓవరాల్గా మన దగ్గర ఎంత ఉందంటే సెవెంటీ డాలర్స్ ట్వంటీ ఫైవ్, అక్కడికి సెవెంటీ ట్వంటీ ఫైవ్ అంటే ninety five dollars. Ninety five డాలర్స్లో seven dollars eight dollars, so పద్నాలుగు పదిహేను నైంటీ ఫైవ్ ఫిఫ్టీన్ అంటే one hundred and ten U S dollars నా దగ్గర ఉందండి ప్రస్తుతానికి వాల్యూ చేసే crypto currency. So it took me almost December, January, February, March, April, June, July, August, September, you can see almost nine nine months ten months పడుతుంది. సో టెన్ మంత్స్కి నాకు ఫ్రీ దాని నుంచి నేను ఇక్కడికి వచ్చాను. ఇంకా చాలా టైం పడుతుంది. సో మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవడానికి నేను ఇంకా వస్తుందేమో అనుకున్నా, బట్ చూద్దాం. సో ఇదండి క్లౌడ్ మైనింగ్ ద్వారా మీరు చేసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా చేసినట్లయితే మీకు ఈజీ అవుతుంది. Thank you so much, thank you for watching. దీనికి సంబంధించిన రెఫరల్ లింక్ను నేను మీకు యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇందులో మీరు one ninety nine U S dollars invest చేసి కూడా వెళ్ళొచ్చు. బట్ అల్టిమేట్లీ అది మీకు సరే one ninety nine U S dollars మీరు ఫస్ట్ డిపాజిట్ చేస్తే వస్తుంది అన్నట్లు చెప్తున్నారంటే one ninety nine U S dollars వరకు వస్తుంది. మీరు ఫస్ట్ డిపాజిట్ చేస్తే మీకు ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ వస్తాయి, అది ఇక్కడ చెప్తున్నారు. సో ప్రస్తుతానికి మనకి ఎంత ఇస్తారండి, ఇదిగోండి ఈక్వల్ ఇచ్చేసారు. నేను అవసరం అందులోకి వెళ్ళాను, ఇక్కడే చూసి ఉండాల్సింది, మర్చిపోయాను. సో welcome bonus కూడా వస్తుంది మీరు డిపాజిట్ చేస్తే. సో ఇంట్రెస్ట్ ఉంటే చేయండి, లేదంటే కనుక మీరు ఫ్రీ వర్షన్ని యూటిలైజ్ చేసుకోండి. కాకపోతే మీరు కనీసం ఇలా పది నెలలు సంవత్సరం పాటు వెయిట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు ఇంకా తగ్గిపోయినట్టుంది, తెలీదు. సో మీకు కనుక అవకాశం ఉంటే చేయండి. Thank you so much for watching. Have a nice day.